హాయ్ ఫ్రెండ్స్, చిన్న పిల్లలకి alphabets క్యాపిటల్ లెటర్స్ ఎలా నేర్పించాలో చూపిస్తాను. ముందుగా ఒక్కో లెటర్కి 3 డాట్స్, అలా A to Z వరకు ఒక్కో లెటర్కి 3 3 dots A to Z వరకు పెట్టి నేర్పించవచ్చు. ఇలా నేర్పిస్తే ఏంటంటే లైన్స్లో రాయడం అలవాటైపోతుంది. ఇలా 2-3 డేస్ నేర్పిస్తే ఏంటంటే లైన్స్లో రాయడం కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ మర్చిపోకుండా లైన్స్లో రాయడం అలవాటు అవుతుంది. చిన్నపిల్లలకైతే తొందర వస్తాయి. ఇలా వస్తాయి. లైన్స్లో రాయడం కూడా వాళ్ళకు ప్రాక్టీస్ అవుతుంది, మర్చిపోకుండా కూడా ఉంటారు. Capital letters.